ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు పరబ్రహ్మ బోధ. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువే బ్రహ్మస్వరూపము, గురువే విష్ణువు, గురువే రుద్రుడు. ఈ మూడు గుణాలు కూడా ఒక్క గురుని యందే కలిగి ఉన్నవి. అయితే కాబట్టే గురువు అనేటువంటి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే. అట్టి పరబ్రహ్మకు సాష్టాంగ దండ ప్రణామాన్నే చేస్తూ ఉన్నాను అని కదా మనకి ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే బ్రహ్మత్వము, విష్ణుత్వము, రుద్రత్వము అంటే సృష్టి, స్థితి, లయాలు. ఇవన్నీ కూడా గురువునందు ఎట్లా ఉన్నవో వీటిని గురించి మనం తర్వాత విచారించుకుందాం. ముందు బ్రహ్మ, విష్ణు, రుద్రుడు వీరెవరో, వీరి యొక్క సంగతి ఏంటో దీనిని గురించి విచారించి ముందుగా తెలియజేసుకుందాం. బ్రహ్మ అంటే బ్రహ్మలోకానికి లేదా సత్యలోకంలో ఉండి సృష్టి చేస్తున్నాడు అని కదా అంటూ ఉన్నారు. అలాగా బ్రహ్మ సృష్టి చేస్తున్నట్లు ఎవరైనా సరే చూశారా? ఎవ్వరము చూడలే. మరి బ్రహ్మ సృష్టి చేస్తున్నాడు అని మనమంతా ఎలా చెప్పగలుగుతున్నాము? ప్రతి ఒక్కరూ అదే చెప్తూ ఉన్నారు. ఏమని? రజోగుణాన్ని ఆసరా చేసుకొని ఆయన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ద్వారానే ఈ సృష్టి కార్యమంతా జరుగుతుంది అని చిత్త చెప్తూ ఉన్నారు. అయితే అది ఎలా చెప్తూ ఉన్నారు అంటే మన పెద్దలు మనకు చెప్పి ఉన్నారు కాబట్టి మనం కూడా అదే అంటూ ఉన్నాం. అంతేకాని మనకు తెలీదు, పోతే దానిని గురించి చూసినటువంటి వారు కూడా లేరు. ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరికి పడితే వారికి చూడలేరు కదా అంటూ ఉంటారు. ఎందుకు? సత్యలోకం వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ఎవరు చూస్తారు, ఎవరికి పడితే వారికి అది సాధ్యం కాదు అని కూడా అంటూ ఉంటారు. మరి సృష్టి ఎలా జరిగింది అంటే రెంటి కలయిక వల్ల జరిగింది. ఎలాగంటే బ్రహ్మ సృష్టికర్త ఎందుకన్నారు అంటే సర్వ సృష్టి కూడా భూమి మీదే జరుగుతూ ఉంటుంది, పృథ్వీ మీదే కదా జరుగుతూ ఉంటుంది. అటువంటి పృథ్వీకి అధిదేవత బ్రహ్మే కాబట్టి బ్రహ్మ సృష్టికర్త అని అన్నారు. సరే, ఇప్పుడు విష్ణువు వైకుంఠంలో ఉండి పోషిస్తూ ఉన్నాడు సత్వగుణాన్ని ఆసరా చేసుకొని అని కదా చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఆ విష్ణువును చూసిన వారు ఉన్నారా అని అడిగితే ఎవ్వరూ చూడలేదు అనే చెప్తారు. మరి విష్ణువు పోషణకర్తని ఎలా చెప్తూ ఉన్నారు అని అడిగితే మా పెద్దవాళ్ళు అలా అనుకుంటూ ఉన్నారు, మేము కూడా అలాగే అంటూ ఉన్నాము.
అంతేకాని మాకేమీ తెలీదు అని కదా అంటూ ఉంటారు. ఇప్పుడు పోషణ అనేటువంటిది ఎలా జరుగుతున్నది అంటే మన ఇంటి పోషణ అనుకోండి, ఇంటి యజమాని కష్టపడి తీసుకొస్తేనే మనకు ఆ పోషణ జరుగుతూ ఉన్నది. అంటే పిల్లల పోషణ తల్లుల వల్లనే జరుగుతూ ఉంటుంది. మరి విష్ణువు యొక్క పోషణకర్త అని ఎందుకు వచ్చింది అంటే సర్వ ప్రాణులు కూడా జలము వల్లే పోషింపబడుతూ ఉంటారు. అయితే జలము జలము వల్లనే సర్వేక సమస్తమైన ప్రాణి సమూహం అంతా కూడా పోషింపబడుతూ ఉన్నది. అటువంటి జలానికి అధిదేవత విష్ణువు కాబట్టి అందువలన అంటే నారములు అన్నప్పుడు నీరు, నారములు నారాయణుడు అనేటువంటి పేరు వచ్చింది విష్ణుమూర్తికే. అందువలన విష్ణువు పోషణకర్త అని మరీ చెప్పబడుతూ ఉన్నది. సరే, ఇప్పుడు రుద్రుడు కైలాసంలో ఉండి లయం చేస్తున్నాడు అని కదా అంటూ ఉన్నారు. ఎవరైనా రుద్రుని గురించి చూసిన వారు ఉన్నారా అంటే అది మళ్ళీ మొదట బ్రహ్మకు చెప్పుకున్నట్లే విష్ణువుకు చెప్పుకున్నట్లే వారు కూడా ఎవరికి వారు ఎవరికి వారికి కనబడదు అని చెబుతూ, మరి ఆయన లయకర్త అని ఎలా చెప్తాము అంటే మేం చూడలేదు మేం చూడలేదు అంటారే కానీ ఇదంతా ఎవరి ద్వారా మా పెద్దలు అంటూ ఉన్నారు, మేము కూడా అదే అంటూ ఉన్నాము అని చెప్తూ ఉంటారు. అయితే అసలు రుద్రుడు లయకర్త అని ఎందుకంటారు అని అడిగితే మరి మా వాళ్ళు అంటున్నారు కాబట్టి మేము కూడా అంటున్నాం అనే కదా చెప్పుకుంటాము. అయితే ఇక్కడ లయము అంటే ఏంటి అంటే లేకుండా పోవడం, లీనమైపోవడం. లయం ఎలా జరుగుతుంది అంటే సర్వానికి కూడా, అంటే ఇప్పుడు పృథ్వీ, జలము పోతే అగ్ని, ఈ అగ్ని వలన సర్వము కూడా దహింపబడిపోతుంది కదా. అలాగే లయం కూడా అయిపోతూ ఉన్నది. అక్కడ దహించబడినప్పుడు ఏమైనా మిగిలి ఉంటుందా వస్తువు? ఏమీ ఉండదు, అగ్ని యందు లయమైపోతుంది. అట్టి అగ్నికి అధిదేవత రుద్రుడే కాబట్టి రుద్రుడు లయకర్త అని అన్నారు. ఇప్పుడు గురుని యందు ఈ మూడు కూడా సృష్టి స్థితి లయాలు ఎలా ఒప్పినవబ్బా, దానిని గురించి మనం విచారించుదాం. ఏమని? ఇప్పుడు బ్రహ్మ సృష్టికర్తని, విష్ణువు పోషణకర్తని, రుద్రుడు లయకర్తని చెప్పబడింది కదా. కానీ సాక్షాత్ పరబ్రహ్మస్వరూపం అంటే సృష్టి కార్యక్రమం, పోషణ కార్యక్రమం, లయ కార్యక్రమం కూడా సర్వము శ్రీ సద్గురుని అందే. ఈ మూడు విషయాలు కూడా ఒప్పినవి అనేటువంటివి ఈ మూడు కూడా శ్రీ సద్గురుమూర్తి యందు ఉన్నవి అని కదా చెప్తారు. అది ఎలాగా అంటే ఆ జ్ఞానంతో ఉన్నటువంటి శిష్యుడు జనన మరణ బాధలు పడలేక గురువుగారి దగ్గరకు వచ్చాడు.
వచ్చి సాష్టాంగమైనటువంటి ఎనిమిది అంగాలు భూమికి ఆనునట్లుగా శ్రీ సద్గురుదేవుని యొక్క చరణారవిందాల మీద పడిపోయాడు. పడిపోయి సాష్టాంగ దండ ప్రణామాన్ని చేసి ఏమంటున్నాడు? స్వామి, ఈ జనన మరణంబులిక నేను బడజాల, ఈ జన్మతోడ నన్నీడేర్చుమయ్యా గురువరేణ్య గురువరేణ్య వరభక్త గణ్య గురువరేణ్య. ఓ స్వామి, ఈ జననము ఈ మరణము మొదలైనవి పోతే మళ్ళీ వస్తూ, వస్తే మళ్ళీ పోతూ ఉండేటువంటి ఈ బాధను నేను పడలేకపోతూ ఉన్నాను. నన్ను ఈ జనన మరణ బాధల నుండి తప్పించండి అని ప్రాధేయపడుతూ వేడుకుంటూ దుఃఖిస్తూ ఉంటే దయామయుడైనటువంటి దయతో నిండిపోయినటువంటి ఆ సద్గురుమూర్తి ఆ శిష్యునికి మరి శ్రోత్రియేంద్రియము అంటే చెవి అనేటువంటి ఇంద్రియంలో ఏ చెవి అనేటువంటి ఇంద్రియంలో ఏం వేశాడు అంటే జ్ఞానం అనేటువంటి బీజాన్ని వేశాడు. ఎలాగంటే చెవి అనేది ఎలాగుంటుంది? జడ్డిగం పిడతలాగానే ఉంటుంది. ఆ పిడతలో ఏం వేశాడు? జ్ఞానం అనేటువంటి బీజాన్ని వేశాడు. ఆ విత్తనం వేశాడు కాబట్టి గురుని యందు బ్రహ్మత్వం అనేటువంటిది ఒప్పింది. ఇది సరి అయినదే కదా. అంటే గురుని యందు మరి బ్రహ్మత్వం అయితే ఒప్పింది, సరి అయినదే. విష్ణుత్వం అంటే పోషణ అనేటువంటిది ఎలా ఒప్పుతుంది అంటే గురుడు వేసినటువంటి జ్ఞానం అనే బీజాన్ని బోధ అనేటువంటి దాని ద్వారానే. బోధ అనేటువంటిది ఎటువంటిది? అమృతం. ఆ సుధామృతం అనేటువంటిది, ఆ సుధ జ్ఞానసుధ అనేటువంటి అంటే బోధ అనే అమృతంతో పెంచారు కాబట్టి విష్ణువు అనేటువంటిది కూడా శ్రీ గురుమూర్తికి ఒప్పింది. అయితే ఇప్పుడు ఇక గురుని యందు రుద్రత్వం ఎలా ఉన్నది? అసలు లయం అనేటువంటిది ఆయన యందు ఎలా ఒప్పుతుంది అంటే అది కూడా ఎలాగంటే అజ్ఞానముతో మొట్టమొదట ఉన్నటువంటి వాడు ఏమనుకుంటాడు? తన యొక్క దేహాన్ని చూసి నేను అనుకుంటాడు. అంటే నేను అనేటువంటి దేహమే నేను అనే అజ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ అజ్ఞానాన్ని రుద్రుడు లయం చేస్తాడు. అందుకే అంటే జ్ఞానం అనేటువంటి బీజం వేసి ఆ బీజాన్ని బోధ అనేటువంటి అమృతంతో పోషించి మరి ఆ జ్ఞానము అనేటువంటి దేహాత్మ భావనని, దేహమే సత్యము అనే భావన ఏదైతే ఉంటుందో దానిని లయం చేసినటువంటిది కాబట్టి ఇప్పుడు మరి ఆ జ్ఞానాన్ని లయం చేశాడు కాబట్టి యథార్థంగా వస్తు పరిజ్ఞానమును తెలిపినారు కాబట్టి శ్రీ గురుదేవుని యందు రుద్రత్వం కూడా ఒప్పింది కదా. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ గురుని యందు సృష్టి స్థితి లయాలు మూడు కూడా అంటే ఏ విధంగా అంటే సహేతుకంగా ఒప్పినవి కాబట్టి గురువు అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే అని తెలిసిందా?
అప్పుడు అటువంటి పరబ్రహ్మమునందు పరబ్రహ్మానికి నేను సాష్టాంగ దండ ప్రణామాన్ని ఆచరిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే నా యొక్క తత్వాన్ని గురించి నాకు బోధ ద్వారా తెలియజేశారు. నేను ఎవరు? ఈ జడాత్మకమైనటువంటి దేహము కాను, ఏ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ ఉన్నదో అది నేను అనేటువంటి జ్ఞానామృతం చేత నా యొక్క నిజస్థితిని తెలియజేశారు అని చెబుతూ దీనికి మనం ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఏంటది అంటే ఒక పెంపుడు పులి ఉన్నది, అంటే ఒక అడవి పులి ఉన్నది. ఈ పెంపుడు పులి అడవి పులి విషయం వారి ఆ రెంటి మధ్య జరిగినటువంటి సంభాషణల గురించి మనం చెప్పుకుందాం. అయితే ఒక కాలువ కట్ట మీద ఒక అడవిలోనన్నమాట, కాలువ కట్ట మీద ఒక పులి కొన్ని పిల్లల్ని పెట్టింది. పెట్టి ఆ ఆకలికి ఆడపులి తట్టుకోలేక ఏం చేస్తుంది, తను కన్న పిల్లల్ని తానే తినివేస్తుంది. అది ఇప్పటికీ ఉన్నటువంటిదే. అయితే ఒక పిల్ల ఏం చేసింది, ఆ కట్ట మీద నుండి జారి కాస్త పల్లానికి పడిపోయింది. తర్వాత తిని ఆ పులి వెళ్ళిపోయింది. అయితే ఆ చుట్టుప్రక్కలే ఉన్నటువంటి గొర్రెల కాపరి ఏం చేశాడు, గొర్రెల్ని మేపుకుంటూ ఆ పులి పిల్లని చూసి దాని మీద జాలి కలిగి దానిని తీసుకొని వెళ్ళి తన గొర్రెల మందలోనే కలిపి దానిని కూడా పెంచుతూ వచ్చాడు. అయితే అది ఎలాగా అంటే అదృష్టవశాత్తుగా ఆ పిల్ల గొర్రెల కాపరి గొర్రెల మందలో ఏ విధంగా అంటే గొర్రెల మందను చక్కగా కాపలా కాయడం నేర్పాడు. ఆ విధంగా ఆ పులి కూడా పెద్దదవుతూ అవుతూ గొర్రెల మందకు కాపలాగా ఉండడం చక్కగా నేర్చుకుంది. అయితే ఒక రోజున ఏమైంది, యజమాని భోజనానికి వెళుతూ ఆ మందకి నువ్వు కాపలా ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను వస్తాను అని చెప్పి ఆ పులిని కాపలా పెట్టి వెళ్ళిపోయాడు. ఇక పులే ఉంటే ఇంకే పొస పసరం కూడా వచ్చి ఆ గొర్రెల మంద మీద పడదు కదా, ఆ విధంగా వెళ్ళిపోయాడు. ఇంతలో ఒక అడవి పులి వచ్చింది అక్కడికి. వచ్చి మంద మీద పడింది. మంద మీద పడి ఏ మంద, గొర్రెల మంద మీద పడింది. పడి ఆ గొర్రెలో ఒకదానిని తినబోయింది. అప్పుడు ఈ పెంపుడు పులి ఏం చేసింది, దానికి అడ్డుపడిపోయింది, తినకుండా మందను కాపాడింది. అప్పుడు అడవి పులి పెంపుడు పులిని చూచి నీవెవరు అని అడిగింది. నేను గొర్రెను అని బదులు చెప్పింది పెంపుడు పులి. అలా ఆహా నువ్వు గొర్రెవా, సరే అయితే నాతో పాటు ఒకసారి వచ్చి ప్రక్కకొచ్చి మాట్లాడు మాట్లాడి వెళ్ళు అని చెప్పింది. సరే అయితే నా యజమాని భోజనానికి వెళ్ళాడు, ఆయన వచ్చిన తర్వాత ఆయన మందకు కాపలా ఉన్నప్పుడు నేను వచ్చి నిన్ను కలుస్తాను అన్నాడు అన్నది పెంపుడు పులి. సరే అడవి పులి ప్రక్కన వేచి ఉన్నది. సరే ఈ పెంపుడు పులి యజమాని వచ్చాడు, గొర్రెల యజమాని. ఆయనకి ఆయన వచ్చినాక ఆ పులి పక్కకి వెళ్ళింది. ఆ రెంటికి జరిగినటువంటి సంభాషణ గురించి ఈ విధంగా అంటే శిష్యునికి ఎటువంటి జ్ఞానబోధ అనేటువంటిది కలిగిస్తాడు శ్రీ సద్గురుమూర్తి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ అప్పుడు అడవి పులి అంటుంది, నేనెవరిని? నీవా పెద్ద పులివి అన్నది పెంపుడు పులి. ఓహో, మరి నీవెవరు అన్నది అడవి పులి. నేను గొర్రెను అంది పెంపుడు పులి. అయితే నా ఒళ్ళు చూసావా, నాకు మరి ఏముంది అని అని అడిగింది. చూశాను, నీ ఒంటి మీద చారలున్నాయి. మరి నీ ఒంటి మీద లేవా? నా ఒంటి మీద కూడా చారలున్నాయి. మరి ఇప్పుడు నీవెవరువు? నేను గొర్రెను. సరే, నా కాళ్లకు పంజా ఉన్నది, నీకుందా? అవును, నాకు కూడా ఉంది. ఇప్పుడు నేనెవరు? నీవు పెద్ద పులివి. మరి నీవెవరు? నేను గొర్రెనే. నా తోకకి నీ తోకకి ఏమన్నా తేడా ఉందా? ఏమీ తేడా లేదు. మరి ఇప్పుడు నువ్వెవరివి? నేను గొర్రెనే. ఎంత చెప్పినా విననందున ఇక ఇట్లా మాట్లాడించి మాట్లాడించి ఒక బావి వద్దకు తీసుకెళ్ళింది పెంపుడు పులి. తీసుకెళ్ళి, ఈ నీళ్ళల్లో నా ముఖం చూడు, మరి నీ మొహం కూడా చూడు. చూశా. ఈ రెంటికి ఏమైనా నీ ముఖానికి నా ముఖానికి ఏమైనా భేదం ఉన్నదా? భేదమేమీ లేదు. నా నోరు తెరిచాను కదా, నీ నోరు కూడా తెరిచి చూసి భేదమేమిటో చెప్పు. నీ నోటికి నా నోటికి కూడా ఏమీ భేదం లేదు. మరి ఇప్పుడు నీవెవరు? ఏమో, నేను కూడా పెద్ద పులినేమో. నేను దూకుతున్నాను కదా, నువ్వు కూడా దూకు. నీ దూకుడికి నా దూకుడికి ఏదైనా భేదమున్నదా? దూకాను, భేదమేమీ లేదు. ఇప్పుడు నీవెవరు? నేను పెద్ద పులిని. నేను గాండ్రిస్తున్నాను, నీవు కూడా గాండ్రించు. అలా గాండ్రించాను. మరిప్పుడు నీవెవరు? నేను పెద్ద పులినే. ముమ్మాటికి నీవు పెద్ద పులివే. ఎప్పుడు నీవు పెద్ద పులివేనా అంటే ఎప్పుడైనా గొర్రె అయ్యావా అని అడిగింది పెంపుడు, ఏది అడవి పులి. అడిగితే ముమ్మాటికి నేను పెద్ద పులిని, నేను ఎప్పుడూ పెద్ద పులినే. అజ్ఞానము చేత, నాకు తెలియని కారణం చేత, గొర్రెల మందలో పెరగడము చేత నేను గొర్రెను అనుకున్నాను. కానీ నేను పెద్ద పులిని అని తెలియక మునుపు కూడా నేను పెద్ద పులినే అయ్యున్నాను. అంటే ఇప్పుడు నువ్వెవరువు? నేను ముమ్మాటికి అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ నేను పెద్ద పులిని. నువ్వెప్పుడన్నా గొర్రె అవుతావా? అస్సలు అవ్వను, నేను పెద్ద పులిని. ఈ విధంగా నీవు దేహానివా? ఈ విషయేంద్రియాలతో కూడినటువంటి గుణాల సంఘాతంతో ఏర్పడిన దేహానివా? నేను దేహాన్ని కాదు, సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపాన్ని నేను.
ఆ చిదాత్మస్వరూపుణ్ణి నేను, ఆ సచ్చిదానంద మూర్తినే నేను. ఈ దేహేంద్రియాలు, ఈ పంచభూత సమ్మిశ్రితమైనటువంటి ఈ దేహము నేను కాను. నేను ఎల్లప్పటికీ నేను విచారించినా విచారించకపోయినప్పటికీ కూడా నేను ఆ పరబ్రహ్మస్వరూపమైన పరమాత్మ తత్వాన్ని నేనే అనేటువంటి జ్ఞానబోధను కలిగించినప్పుడు వాడు తన యొక్క స్వస్వరూపమందు స్థిరపడి నిలబడి ఉన్నాడు. అటువంటి జ్ఞానబోధ చేయగలిగినటువంటి శ్రీ గురుదేవుడు మాత్రమే పరబ్రహ్మస్వరూపం. దేహాంతర్గతమైనటువంటి జీవుడు, దేహాన్ని ధరించిన జీవుడు, నేను దేహాన్ని అని భ్రమ చెందేటువంటి భ్రమ జ్ఞానాన్ని వదిలేసి సత్యమైనటువంటి నిత్యమైన శాశ్వతమైన తత్వమే తాను అని స్థిరపడే విధంగా చేయగలిగినటువంటి శ్రీ సద్గురు పరిపూర్ణమైనటువంటి బోధను ఏ మహనీయులు, ఏ భక్తులు, ఏ శ్రద్ధ కలిగినటువంటి వైరాగ్య నిరతులు వింటారో వాళ్ళకి ఎల్లవేళలా కూడా మరి వైరాగ్యము చక్కగా సదా వ్యాపించి వారి యొక్క జ్ఞానం అభివృద్ధి పొందుతుంది అని శ్రీ సద్గురుమూర్తి యొక్క ఆశీర్వచనంతో ఓం మంగళం మహత్.